సినీ కార్మికుల కలల సౌధమైన చిత్రపురి కాలనీలో అక్రమాల డొంకపై విచారణకు తెరపడింది. తెలంగాణ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు Golconda cooperative societies deputy registrar. Society కమిటీలో ఉంటూ నిధులు కాజేసిన పలువురు సినీ పెద్దల పాత్రపై రిపోర్టులో కీలక అంశాలు పొందుపరిచారు. ఈ నివేదికలో తమ్మారెడ్డి, పరుచూరి వెంకటేశ్వరరావు, వినోద్ బాలా, కొమర వెంకటేష్, కాదంబరి కిరణ్, బత్తుల రఘు, దేవినేని బ్రహ్మానందం, వల్లభనేని అనిల్తో పాటు పలువురు పేర్లు ఉన్నాయి. 2005 నుంచి 2020 వరకు చిత్రపురి కాలనీ హౌసింగ్ సొసైటీలో అవకతవకలపై కమిటీ విచారణ జరిపింది. గోల్కొండ కోఆపరేటివ్ డిప్యూటీ రిజిస్ట్రార్ వారం రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వానికి 20 పేజీలతో కూడిన నివేదికను రిజిస్ట్రార్ అందజేశారు. అక్రమాలకు సంబంధించి నివేదికలో అప్పటి చిత్రపురి కాలనీ హౌసింగ్ సొసైటీ కమిటీకి చెందిన 15 మందిని బాధ్యులుగా చేర్చారు. పాత, ప్రస్తుత కమిటీ సభ్యుల పాత్ర ఉందంటూ నివేదికలో కమిటీ పేర్కొంది. ఆ కమిటీ బాధ్యుల నుంచి 43.78 కోట్లను రికవరీ చేయాలని, 18 పాయింట్ శాతంతో వడ్డీ కూడా వసూలు చేయాలని నివేదికలో స్పష్టం చేసింది. ఈ నివేదికపై ప్రస్తుతం ఏ చర్యలు తీసుకుంటుందో చూడాలి.